అందరికీ Happy Christmas, Merry Christmas. My name is Mounika. నేను చెప్పబోయేది మత్తయి సువార్త 1వ అధ్యాయం 18 నుంచి 23 వచనం. యేసుక్రీస్తు జననమెట్లనగా, ఆయన తల్లి అయిన మరియను యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపే ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండెను. ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా విడనాడక ఉద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచింపచుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించి పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కని తన ప్రజలను వారి పాపము నుండి ఆయన రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదును. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కని ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదును అని తన ప్రవక్త ద్వారా పలికిన మాటలు నెరవేర్చినట్లు ఇదంతయు జరుగును. ఇమ్మానుయేలు పేరుకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థం. ఆమేన్.